నమస్తే, Suprabhatham Official ఛానల్ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆ పేరు తలుచుకుంటేనే ఒక గగురుపాటు. భక్తి పారవస్యంలో మునిగినటువంటి మనకు స్వామివారి సన్నిధానంలోకి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలనే పరితపన, తాపత్రయం మనకు కనిపిస్తుంది. శ్రీ venkateswara swamy వారి యొక్క అద్భుతమైనటువంటి మహిమలు ఎన్నో ఉన్నాయి. భక్తులకు కొంగు బంగారంగా నిలిచిన స్వామికి కోట్లాది మంది ప్రజలు నిత్యం దర్శించుకుంటూనే ఉంటారు, మొక్కులు చెల్లించుకుంటూనే ఉంటారు. ప్రపంచంలో అత్యంతగా భక్తి పారవస్యంతో లక్షలాది మంది రోజు కూడా దర్శించుకునే ఏకైక స్థలం తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడ కూడా భక్తులకు సరిపడా ఆహార పానీయాలు, భక్తులకు ఇబ్బంది కలగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సకల ఏర్పాట్లు చేశారు. అక్కడి వాతావరణం మనకెక్కడికి వెళ్ళినా కూడా కనిపించదు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనకు తిరుపతిలో కనిపిస్తుంది. బద్రీ కేదార్నాథ్ మంచు ప్రాంతాలు, అదొక ప్రత్యేకమైనటువంటి వాతావరణం. తిరుమల తిరుపతి మాత్రం తిరుపతిలో వేడిగా ఉన్నా కూడా కొండపైన చల్లటి వాతావరణం మనకు భగవంతుడు కల్పిస్తాడు. ఎందుకంటే భక్తులకు ఇబ్బంది కలగకూడదని ఆ భగవానుడు అలాంటి వాతావరణాన్ని అక్కడ సృష్టించాడు. వెంకన్న దగ్గర దర్శనానికి మనం వెళ్తే దర్శనం అనంతరం మళ్ళీ మనం స్వామిని మర్చిపోతాం, ఆ నిజరూప దర్శనాన్ని మర్చిపోతాం. మళ్ళీ స్వామి మన ఇంటికి రాగానే మళ్ళీ మనసంతా కూడా మళ్ళీ ఎప్పుడు తిరుమలకు వెళ్ళాలి. అది స్వామివారి మహిమ. ఆది శంకరాచార్యులు పెట్టినటువంటి యంత్ర ప్రతిష్ఠ యొక్క గొప్పతనం. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా మరుపు అనేది ఉండదు. కానీ తిరుమలలో మాత్రం స్వామిని దర్శించుకునేంత వరకు దర్శించుకోవాలని ఒక తపన, దర్శించుకున్న తర్వాత ఆ అద్భుతమైనటువంటి స్వామివారి రూపాన్ని మళ్ళీ మర్చిపోతాం. మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్ళాలని తపన కలుగుతుంది. అది స్వామివారిలో ఉన్నటువంటి మహిమ. ముఖ్యంగా స్వామివారికి అభిషేకానికి వాడేటువంటి పుష్పాలు, తులసి మాలలు, నీరు, ఇవన్నీ కూడా, రెండవది అభిషేకానికి వాడే నెయ్యి, ఆవు పాలు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వేరే కంపెనీ వాళ్ళు ఇస్తున్నారా? కాదు.
తిరుమలకు 22 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం నుండి స్వామివారికి పూలతో అలంకరించినటువంటి పూలన్నీ కూడా పూలమాలగా చేసి తులసి మాలలు కానీ ఇతరత్ర మాలలు కానీ అక్కడి నుంచే వస్తాయి. అదేవిధంగా స్వామివారికి అభిషేకానికి వాడేటువంటి జలం, నెయ్యి, సుగంధ ద్రవ్యాలు ఆ గ్రామం నుండే వస్తాయి. వేరే ఏ గ్రామం నుండి కూడా రాదు. ఆ గ్రామం ఒక రహస్యం. ఆ గ్రామంలోకి గ్రామస్తులు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా అనుమతి లేదు. మరి గ్రామస్తులు చేసుకున్న పుణ్యం ఏంటి? సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాలను ధరించి నిత్యం స్వామివారికే తమ మన ప్రాణాలు అంకితం చేసి స్వామివారికి సేవలు అందిస్తున్నారు. మహిళలు వారు ఉపవస్త్రం అంటారు, జాకెట్లు ధరించరు. అక్కడ మొత్తం ఆ ఊరు ఊరే స్వామివారికి అంకితమై ఉన్నారు. అందుకే స్వామివారు వారి నుండి వచ్చినటువంటి పుష్పాలను కానీ, గంగా కానీ అంటే నీరు, ఇతరములైనటువంటి ఆజ్యం, నెయ్యి, తేనె ఇవన్నీ కూడా స్వచ్ఛమైనవి కాబట్టి స్వామివారు తన అభిషేకానికి స్వీకరిస్తున్నాడు. ఇది అద్భుతం, ఒక అద్భుతమైనటువంటిది తిరుమలలో. అదేవిధంగా స్వామివారికి జుట్టు ఉంటుంది. స్వామివారికి జుట్టు ఉంది. అయితే జుట్టు ఎందుకు ఉంది? స్వామివారు బాల్యంలో ప్రమాదవశాత్తుగా కొంత భాగాన్ని ఆయన ఎంట్రుకలు కోల్పోతాడు తల భాగంలో. ఒక గంధర్వ రాజకుమారి స్వామివారిని చూసి, అయ్యో ఆ బాలుడికి అక్కడ ఎంట్రుకలు లేవు అని తన శిరోజాల నుండి, తన వెంట్రుకల నుండి కొంత భాగాన్ని స్వామివారికి అతికిస్తుంది. అది ఇప్పటికీ ఆ విగ్రహానికి ఉంది. ఎందుకంటే అందులో పనిచేసేటువంటి ప్రధాన అర్చకులు చెప్పినటువంటి సమాచారం. స్వామివారికి వెంట్రుకలు ఉన్నాయి, ఎప్పుడు కూడా చిక్కుపడదు. ఆ వెంట్రుకలు సహజంగా మనకుంటే చిక్కుపడుతుంది దూసుకోని పక్షంలో, కానీ స్వామివారికి ఎన్నడూ కూడా ఆ వెంట్రుకలు చిక్కుపడాయి. అంటే అదొక మహిమాన్వితమైనటువంటి విగ్రహం. స్వామివారు కలియుగ దైవం, కోరిన కోరికలు తీరుస్తూ ఉన్నాడు. ఈరోజు కోట్లాది రూపాయలు ధనం వస్తుందంటే ఎవరు కూడా ఉట్టిగా ఇయ్యరు. స్వామి యొక్క మహిమ వలన తమ కోరికలు నెరవేరుతున్నాయి. తమని స్వామివారు చల్లగా చూస్తున్నాడు. అందుకే ధన రూపంలో స్వామివారికి సమర్పించుకుంటున్నారు మొక్కులు.
అదేవిధంగా తల వెంట్రుకలు మనం ఎందుకు ఇస్తాం? మిగతా ఆలయాలకు వెళ్ళినట్టయితే మనకు మొక్కు ఉన్న పక్షంలో తల వెంట్రుకలు ఇస్తాం. కానీ తిరుపతికి వెళ్ళినట్టయితే 90% మంది తల వెంట్రుకలు ఇస్తారు. మహిళలు 5 కత్తెరలైనా ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తారు. స్వామివారు ముఖ్యంగా స్వామివారి గడ్డం ప్రాంతంలో, ఈ ప్రాంతంలో గంధం కనిపిస్తుంది మనకు, గంధం పూస్తూ ఉంటారు. ఎందుకు గంధం అలా పూస్తారు? గంధానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అంటే, స్వామివారు బాలుడుగా ఉన్నప్పుడు అనంతల్వార్ గుణపంతో స్వామి మీద దాడి చేస్తారు. ఈ ప్రాంతంలో, గదువ ప్రాంతంలో స్వామివారికి గాయం కావడం వల్ల గంధం అనేది పూస్తూ ఉన్నారు. అంటే ఆ యొక్క మార్పు కావాలి, ఆ గాయం అనేది తొందరగా తక్కువ కావాలనే ఉద్దేశంగా అప్పుడు గంధం ఏర్పాటు చేస్తారు స్వామివారికి. అది ఇప్పటికీ కూడా స్వామివారికి నిత్యం కూడా గంధం గదవ పైన పూస్తూ ఉంటారు. ఇదొక ప్రత్యేకం. అదేవిధంగా స్వామివారి గర్భగుడిలో, స్వామివారు గర్భగుడిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ గర్భగుడిలో కుడివైపున స్వామివారు నిల్చొని ఉంటాడు. మనము భగవన్నామ స్మరణ చేస్తూ స్వామివారికి ఎదురుగా వెళ్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కానీ స్వామి ఎప్పుడు గర్భగుడిలో ఉండడు, నేరుగా ఉండడు. ఆయన కుడివైపున నిలబడ్డట్టుగా మనకు కనిపించదు, కానీ ఆయన ఉన్నది కుడివైపున నిలబడతాడు స్వామివారు. అదేవిధంగా స్వామివారి యొక్క అభిషేకం శుక్రవారం అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి కింద పంచెతో అలంకరించి పైన చీరతో స్వామివారిని అలంకరిస్తారు. ఇక్కడ మనం గమనించాలి, స్వామి అభిషేకానంతరం కింద పంచభాగం, పైన ఒక చీరతో స్వామివారి అలంకరణ ఉంటుంది. ఇది అక్కడ ప్రత్యేకమైనటువంటిది. అదేవిధంగా స్వామివారికి దగ్గరి దర్శనానికి భారత రాష్ట్రపతి వచ్చినా సరే పువ్వులు ఇవ్వరు. స్వామివారి పువ్వులు కానీ మాలలు కానీ ఇవ్వరు, అక్కడ నిషేధం. ఎక్కడుంటాయి, ఇక్కడ ఎక్కడేస్తారు అంటే స్వామివారి వెనుక భాగంలో ఒక నది ప్రవహిస్తూ ఉంది, నదీమ తల్లి ప్రవహిస్తూ ఉంది. ఆ వెనుక భాగంలో స్వామివారి అలంకరించినటువంటి పూలహారాలను, పుష్పాలను వెనక్కు చూడకుండా ఆ నదిలో వేసేస్తారు. అవి సుమారుగా 20-25 కిలోమీటర్ల దూరంలో అవి కనిపిస్తాయి. అవి కానీ వాటిని ఎవరు కూడా తీసుకోరు. స్వామివారికి సమర్పించిన పుష్పాలు కూడా ఎవ్వరికి ఇవ్వరు. ఆ గంగమ్మ తల్లి ఎక్కడ కనిపించినా కూడా, ఆ నదిలో కనిపించినా కూడా ఎవరు కూడా వాటిని తీసుకోరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యత ప్రారంభంలోనే అనుకున్నాం, పుష్పాలు మాలలుగా తయారు చేయడం ఎంత సాంప్రదాయబద్ధమో ఆ పూలను వెనకాల నదిలో వేయటం కూడా అంత రహస్యం. స్వామివారి వెనుక భాగం నది వైపు ఎవరు కూడా అర్చకులు చూడరు. ఆ పూల నిర్మాల్యం అంటాం మనం, పాత పూలు, పూలదండలు, వాటిని వెనక్కు చూడకుండా దాంట్లో వేసేస్తారు. ముఖ్యంగా 30 కిలోమీటర్ల దూరంలో అవి కనిపిస్తాయి మనకు. ఇది ఒక అద్భుతమైనటువంటి రహస్యం. రెండవది, స్వామివారికి కర్పూరం పూస్తూ ఉంటారు. పచ్చ కర్పూరం అనేది స్వామికి పూస్తారు. స్వామివారికి పచ్చ కర్పూరం పోయడం ప్రాధాన్యంగా ఒక శాస్త్రజ్ఞుల యొక్క వారి పరిజ్ఞానంలో పరిభాషలో మనం చెప్పుకోవాలంటే, పచ్చ కర్పూరం పూసినటువంటి విగ్రహము పగుళ్ళు వస్తాయి ఆ విగ్రహానికి, కాబట్టి పచ్చకర్పూరం రాయకూడదు అంటారు. కానీ మన వెంకటేశ్వర స్వామికి నిత్యం పచ్చకర్పూరం రాస్తారు. ఇన్ని సంవత్సరాలు అయినా కూడా విగ్రహం చెక్కు చెదరలేదు. అది స్వామి మహత్యం. పచ్చకర్పూరం పూసినా కూడా చెక్కు చెదరకుండా ఉంది. రెండవది, 1800 సంవత్సరం నుంచి కూడా గర్భగుడిలో దీపాలు వెలిగిస్తారు. 1800 సంవత్సరాల క్రితం నుండి ఇప్పటి వరకు కూడా కరోనా సమయంలో కూడా కొండెక్కలేదు దీపాలు. కొండెక్కలేదంటే దీపాలు ఆగిపోలేదు. నిత్యం కూడా మన ఇంట్లో దీపాలు వెలిగించినప్పుడు ఆరిపోతాయి కదా, ఆరిపోయినాయి అనకూడదు, కొండెక్కాయి. అదేవిధంగా పూజా సామాన్లో పసుపు కుంకుమ అయిపోయిందనుకోండి, నిండుకున్నాయి అనాలి, కానీ అయిపోయిందని అనకూడదు. ఇక్కడ కూడా స్వామివారి గర్భగుడిలో నెయ్యి దీపాలు ఇంతవరకు కొండెక్కలేదు. 1800 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్నాయి ఆ అఖండమైన దీపాలు. ఎందుకంటే కోట్లాది రూపాయలు వస్తున్న స్వామికి పెద్ద పెద్ద లైట్లు పెట్టడం వల్ల సాధ్యం కాదనుకోకూడదు. కానీ సాంప్రదాయం, మన హిందూ ధర్మం, గర్భగుడిలో ఎప్పుడు కూడా విద్యుత్ దీపాలు ఉండకూడదు, నెయ్యి దీపాలు మాత్రమే అక్కడ వెలగాలి అనే సాంప్రదాయాన్ని తిరుమల తిరుపతి వాళ్ళు కొనసాగిస్తున్నారు.
నిత్యం కూడా వెళ్ళినటువంటి భక్తులకు అన్నదానం జరుగుతూనే ఉంది. వాతావరణం కూడా అద్భుతమైనటువంటి వాతావరణం మనకు అక్కడ గోచరిస్తుంది. మరొక విశేషం ఏంటంటే స్వామివారి వెనుక భాగంలో ఎప్పుడు కూడా తడిగా ఉంటుంది. ఎంత తుడిచినా కూడా స్వామివారి వెనుక భాగం ఎప్పుడు కూడా తేమగానే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి స్వామివారి మహిమల్లో ఇదొక అంశం. వెనుక ఎప్పుడు కూడా తేమగానే ఉంటుంది. ముఖ్యంగా స్వామివారి అభిషేక సమయంలో ఆభరణాలన్నీ కూడా తీస్తారు. ఆభరణాలు ఉన్నంత వరకు గర్భగుడిలో చల్లగా ఉంటుంది. ఇక్కడ గమనించాలి ప్రేక్షక దేవుళ్ళారా, స్వామివారి విగ్రహానికి ఉన్న ఆభరణాలు ఉన్నంతసేపు గర్భగుడిలో చల్లగానే ఉంటుంది. ఎప్పుడైతే అభిషేకం కోసం వాళ్ళు ఆభరణాలన్నీ కూడా తీస్తారో 110-120 డిగ్రీల ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా ఉంటుందట గర్భగుడిలో. అంతగా విపరీతమైనటువంటి వేడి మనకు కనిపిస్తుంది. ఫారిన్ హీట్స్ వేడి అంటే తట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు మాత్రమే తట్టుకోగలుగుతారు. అభిషేకం చేసిన తర్వాత మళ్ళా వస్త్రాలంకరణ ఆభరణాలు పెట్టగానే మళ్ళీ అక్కడ చల్లటి వాతావరణం గర్భగుడిలో ఏర్పడుతుంది. ఇది అద్భుతం కదా. ప్రధానంగా మనం ఒక్కసారి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాం, స్వామికి ఉన్నటువంటి రహస్యాలు తెలుసుకున్నాం. ఒకసారి ఒరిస్సాకి వెళ్దాం. ప్రధానంగా శివాలయాలు ఎత్తైన కొండ ప్రాంతంలోనే ఉంటాయి. ఇప్పుడు శ్రీశైలం మల్లికార్జున స్వామి ఎత్తైన ప్రాంతంలోనే కొండపైన ఉన్నాడు. వాతావరణంలో చాలా మార్పులు కనిపిస్తూ ఉంటాయి. శ్రీశైలం ఘాట్ రోడ్ నుంచి వెళ్తూ ఉంటే పైకి వాతావరణంలో చల్లటి దనం కనిపిస్తూ ఉంది. ఓ పక్కకు వృక్షాలు, అదేవిధంగా జంతువులు, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనం కనిపిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అంతే కదా. వెంకన్న కూడా కొండపైన ఆ ఘాట్ రోడ్లో వెళ్తూ ఉంటూ ఒక రకమైనటువంటి ఆనందం, ఒక రకమైన ప్రేరణ, ఒక రకమైన భక్తిభావం మనకు కనిపిస్తున్నట్టుగానే శ్రీశైలం ఘాట్ రోడ్లో వెళ్తుంటే కూడా భగవన్నామ స్మరణ పెరుగుతూ ఉంది. ఘాట్ రోడ్లో ఎక్కినా కొద్దీ శివయ్యని చూడాలని ఒక తపన పెరుగుతూ ఉంది మనలో కూడా. అదేవిధంగా రహస్యాల్లో కూడా ఒక రహస్యం ఉంది. ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి టిట్లాగఢ్ ప్రాంతంలో కొండపైన ఒక శివాలయం ఉంది. విచిత్రం ఏంటంటే బయట విపరీతమైన వేడి ఉన్నా కూడా ఆలయం లోపట విపరీతంగా చలి ఉంటుంది. ఇది చాలామంది సైంటిస్టులు కూడా పరిశోధన చేసిండ్రు, ఎందుకు ఇలా ఉంది, ఆలయం లోపట చల్లగా ఉండడం ఏంటి, ఆలయం బయట వేడిగా ఉండడం ఏంటి. ఇంతవరకు ఇంకా ఎప్పటికైనా కూడా ఇది భగవంతుని రహస్యాలు. ఏసీ, 2 ఏసీలు, 3 ఏసీలు పెడితే కూడా అంత చలిగా ఉండదట. ఇది టిట్లాగఢ్ ప్రాంతంలో ఒరిస్సా రాష్ట్రంలో ఉంది ఈ ఆలయం. ఒక అద్భుత రహస్యం. శక్తిని ఇచ్చేటువంటి దేవుడే తనలో తన, ఇప్పుడు మనం ఒక గృహ నిర్మాణం చేసుకున్నామంటే ఎన్ని సొగసులు అద్దుతాం, భగవంతుడు కూడా అంతే. వచ్చే భక్తులు బయట వేడిగా ఉన్నా లోపలికి వచ్చేసరికి కృత్రిమమైన చల్లదనం కాదు, భగవంతుడే భక్తుల కోసం చల్లదనాన్ని సృష్టించాడు. టిట్లాగఢ్ ఎవరైనా ఒరిస్సా రాష్ట్రంలోకి వెళ్తే టిట్లాగఢ్ ప్రాంతంలో ఆ ఆలయాన్ని, శివాలయాన్ని దర్శించుకుంటే మనం ఇప్పుడు నేను చెప్పింది తప్పకుండా మీరు అక్కడ జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే ఒక అద్భుతమైన రహస్యాల్లో ఇది ఒక అద్భుతమైన రహస్యం. టిట్లాగఢ్ ప్రాంతంలో ఉన్న శివాలయంలో లోన చల్లగా, బయట హీట్, బయట వేడిగా ఉంటుంది. ఒక్కొక్కసారి లోపట పూజారులు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి, రగ్గులు కూడా కప్పుకొని పూజలు చేసినటువంటి రోజులు కూడా ఉన్నాయట. అంత చలి. కాబట్టి మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవన్నీ మనం నిర్మించినవి కావు, వందల సంవత్సరాల క్రితం నిర్మించినవి. ప్రతి ఆలయంలో కూడా ఒక విశిష్టత, ఒక కొత్తదనం. అదేవిధంగా శాస్త్రవేత్తలు వారి పరిశోధనలు వాళ్ళు చేస్తూ ఉంటారు, దీన్ని బట్టబయలు చేయాలని. కానీ ఇలాంటి రహస్యాలు భగవంతుడు కల్పించిన రహస్యాలు కాబట్టి ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలు వచ్చి పరిశోధన చేసినా కూడా అంతు చిక్కదు. అది భగవత్ మహిమ.